నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు దేశవ్యాప్తంగా ఎన్డీఏ బలం పెరుగుతోంది, రాష్ట్రాల రాష్ట్రాలు క్యాప్చర్ చేస్తూ ముందుకెళ్తోంది. ఇట్లాంటి సందర్భాల్లో తదుపరి నెక్స్ట్ బీహార్, ఢిల్లీ ఎన్నికలు రాబోతున్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో మరి నెక్స్ట్ బీజేపీ టార్గెట్ ఏ రాష్ట్రం, ఏ ఏ ప్రాంతాల మీద పాగా వేయబోతున్నట్లుగా మీకు అనిపిస్తే మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అయితే ఒక్కసారి దేశ రాజకీయ మ్యాప్ను కనుక చూస్తే అంతా కాషాయమయం అన్నట్లుగా కనిపిస్తోంది దేశం మొత్తం ఇవాళ. సో దేశంలో ఈ రోజున ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉంటే అందులో పంతొమ్మిది రాష్ట్రాల్లో ప్రస్తుతానికి బీజేపీ అంటే ఎన్డీఏ సంబంధించినటువంటి ప్రభుత్వాలు ఉన్నాయంటే కాషాయ పార్టీ ప్రభావం ఏ స్థాయిలో ఉందో ఇట్లాగే అర్థం చేసుకోవచ్చు. అంటే ఒక రకంగా చెప్పాలంటే దండయాత్ర చేస్తున్నారు అన్నట్లుగా ఇవాళ బీజేపీ కొంత ప్రాబల్యం పెంచుకుంటున్నటువంటి పరిస్థితి. సో మొత్తం ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో పంతొమ్మిది ఎన్డీఏకి పోతే కేవలం మిగిలేది తొమ్మిది రాష్ట్రాలు మాత్రమే ఇండియా కూటమిలో ఉన్నాయన్నమాట. అంటే మూడింట రెండు వంతులు రాష్ట్రాలు బీజేపీ దాని మిత్రపక్షాల పాలనలో ఉన్నాయని కూడా స్పష్టంగా చెప్పొచ్చు. ఇప్పుడు Congress జాతీయ పార్టీగా తొలి మూడున్నర దశాబ్దాల కాలంలో ఈ విధంగానే రాజకీయ పలుకుబడిని చాటుకుంది. ముఖ్యంగా యాభై నుంచి అరవై దశకం చివరి దాకా చూస్తే Congress ఆనాటి మొత్తం రాష్ట్రాల్లో పాలన చేస్తూ ఉండేది. అయితే ఆ తర్వాత ప్రాంతీయ పార్టీలు పుట్టి Congress రాజకీయ అస్తిత్వాన్ని సవాల్ చేశాయి. దాంతో పాటుగా వామపక్షాలు, బీజేపీ వంటివి కూడా తమ రాజకీయ విస్తృతిని పెంచుకున్నటువంటి నేపథ్యం. సో ఈ మొత్తంలో చూస్తే రాజకీయ పరిణామాల్లో కూడా Congress మెజారిటీ స్టేట్స్లో అధికారంలో ఉండేది. ఇక పంతొమ్మిది వందల తొంభై తర్వాత పరిస్థితి మారింది. Congress Congress జాతీయ స్థాయిలో మెల్లగా పతనం చెందడం ఆరంభించాక ఆ స్థానాన్ని మధ్యవాద పార్టీలు, ప్రాంతీయ పార్టీలు ఆక్రమించడం మొదలుపెట్టాయి. ఇక పంతొమ్మిది వందల తొంభై దశకం చివరికి వచ్చేసరికి దేశంలో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ మెల్లగా రాష్ట్రాల మీద కన్ను వేసింది. ఆ విధంగా పలు రాష్ట్రాల్లో బీజేపీ తన పాలనను సుస్థిరం చేసుకుంటూ ముందుకు సాగుతుంది. రెండు వేల పద్నాలుగు నుంచి మోడీ పాలన దేశంలో మొదలయ్యాక చూస్తే అనేక రాష్ట్రాల్లో బీజేపీ ఏలుబడిలోకి వచ్చినటువంటి పరిస్థితి. ఎన్నడూ విరబోయని కమలం ఈశాన్య రాష్ట్రాల్లో కూడా పోయడం వెనుక ఖచ్చితంగా మోడీ, అమిత్ షా వ్యూహాలు కూడా ఉన్నాయని స్పష్టంగా చెప్పొచ్చు. ఈ విధంగా తనదైనటువంటి పొత్తులతో, ఎత్తులతో బీజేపీ ఎన్డీఏను విస్తరించి ముందుకు పోతోంది. దాంతో ఈరోజు దేశంలో పంతొమ్మిది రాష్ట్రాల్లో బీజేపీ దాని మిత్ర పక్ష కూటమి పార్టీలు ఇవాళ అధికారంలో ఉన్నాయి. తాజాగా గెలిచినటువంటి మహారాష్ట్రతో కలుపుకుంటే బీజేపీకి పంతొమ్మిది రాష్ట్రాల్లో కొంత అధికారం ఉన్నట్లుగా స్పష్టంగా లెక్కలు చేసుకోవచ్చు. ఇక ఇండియా కూటమి పార్టీలు తీసుకుంటే తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ, హిమాచల్ ప్రదేశ్, కేరళ, పంజాబ్, పశ్చిమ బెంగాల్, ఢిల్లీ, జార్ఖండ్, మిజోరంలలో మాత్రమే ఇవాళ ఇండియా కూటమి వాళ్ళకి సంబంధించినటువంటి పార్టీలు ఉన్నాయి. సో ఇప్పుడు దేశంలో పెద్ద రాష్ట్రాలుగా ఉన్నటువంటి యూపీ, బీహార్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర వంటివి కీలకంగా ఉన్నటువంటి ఈ రాష్ట్రాలు ఎన్డీఏ చేతిలోనే ఉండటం విశేషం. సో ఇప్పుడు ఇండియా కూటమి చేతిలో ఉన్న పెద్ద రాష్ట్రాల్లో తమిళనాడు, పశ్చిమ బెంగాల్, కర్ణాటక మాత్రమే అని చెప్పుకోవాల్సి ఉంది. మొత్తం మీద చూస్తే రానున్నటువంటి రోజుల్లో జరగనున్నటువంటి ఢిల్లీలో కూడా అక్కడ జరగబోతున్నటువంటి ఎన్నికలను కూడా కైవసం చేసుకోవాలని, అలాగే రెండు వేల ఇరవై ఆరులో జరిగే పశ్చిమ బెంగాల్ని కూడా తమ వైపు తిప్పుకోవాలని చూస్తోంది బీజేపీ. ఇక తెలంగాణలో కూడా జెండా పాతాలని ఎప్పటి నుంచో బీజేపీ ప్రయత్నాలు చేస్తుంది. కర్ణాటకలో అధికారం మళ్ళీ తమకే దక్కుతుందనే నమ్మకం ఇవాళ బీజేపీకి ఈ గెలుపులు చూస్తే కనిపిస్తోంది. ఇటీవల కేరళలో కూడా ఎంపీతో ఒక సీట్తో బోని కొట్టింది. తమిళనాడులో కొత్త పొత్తుల కోసం చూస్తోంది. సో ఇప్పుడు ఈ దేశం మొత్తం అన్ని రాష్ట్రాల్లో ఎన్డీఏ పాలనను తెచ్చి మొత్తం కాషాయమయం చేయాలన్న పార్టీ చూస్తోంది. దీని వెనకాల ఆర్ఎస్ఎస్ వ్యూహం కూడా కనిపిస్తుంది. మరి బీజేపీ వ్యూహాలు ఖచ్చితంగా ఫలిస్తాయి అంటే ఈ సక్సెస్ ట్రాక్ కంటిన్యూ అయితే అసాధ్యం కాబోదని మాత్రం స్పష్టంగా చెప్పొచ్చు. సో మీరు కూడా బీజేపీకి ఎన్డీఏకి సక్సెస్ ట్రాక్ కంటిన్యూ అవుతుందని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.